బోధన్ సహకార బ్యాంక్ బ్రాంచ్లో రైతులకి కర్షక మిత్ర రుణాలు ఆర్డర్ కాపీలు డీసీసీబీ డైరెక్టర్లు గిర్ధావర్ గంగారెడ్డి, గింజపల్లి శరత్ అందజేశారు. బోధన్ మండలంలోని పద్నాలుగు మంది రైతులకి ఒక కోటి నాలుగు లక్షల రుణాలు మంజూరు చేశారు. ఈరోజు బోధన్ బ్రాంచ్లో తొమ్మిది మంది రైతులకి ఆర్డర్ కాపీలు బ్యాంక్ మేనేజర్ కలీం ఆధ్వర్యంలో ఇచ్చారు. ఈ సందర్భంగా డీసీసీబీ డైరెక్టర్ గిర్ధావర్ గంగారెడ్డి మాట్లాడుతూ సహకార బ్యాంకు ద్వారా రైతులు రుణాలు తీసుకుని సకాలంలో తిరిగి చెల్లించాలన్నారు. సహకార బ్యాంకు రుణాలు సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోవద్దని రైతులకి సూచించారు. ఈ కార్యక్రమంలో deputation bank manager Santosh, assistant manager Harisha, field officer Ravi, Bodhan bank branch సిబ్బంది పాల్గొన్నారు.
దాదాపు ఒక కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు తొమ్మిది మంది కిత్యాగా ఉంటుంది. ఈరోజు తొమ్మిది మంది ఇప్పుడు ఈరోజు తొమ్మిది మందికి బ్యాంక్ నుంచి ఇస్తాం ఇస్తా ఉన్నాం మనం.
పద్నాలుగు. తొమ్మిది మంది ఆ, తొమ్మిది మంది ఉన్నారు సార్ ఈరోజు.
ఇదంతా మీకు తెలుసు, ఇప్పటిదాకా మేనేజర్ సార్ చెప్పిండు. రైతు అంటే అనేక అవసరాలు ఉంటాయి, భూమి డెవలప్మెంట్ ఉంటుంది, బోర్ వేసుకునేది ఉంటుంది, లెవెలింగ్ ఉంటుంది, రకరకాల పనులు ఉంటాయి. కాబట్టి మీకు ఈ బ్యాంకు రైతుల బ్యాంకు, మీ సౌకర్యం కొరకే ఈ బ్యాంకు ఉంది. కాబట్టి మీ సౌకర్యం కొరకు ఈరోజు ఒక కోటి ముప్పై ఐదు లక్షలు తొమ్మిది మంది రైతులు డిస్బర్స్మెంట్ చేస్తూ ఉన్నాం.
ఇంకో నలుగురు కూడా మనం శాంక్షన్ అయింది సోమవారం లేదా మంగళవారం.
ఇంకో నలుగురికి సోమవారం రోజు ముప్పై రెండు లక్షల యాభై వేలు రేపు సోమవారం రోజు కూడా డిస్బర్స్మెంట్ ఉంటుంది. కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇది మన బ్యాంక్, రైతుల బ్యాంక్. మీరు బాగుంటేనే బ్యాంకు బాగుంటుంది, బ్యాంకు బాగుంటే మీరు బాగుంటారు, మీరు బ్యాంకు బాగుంటే దేశం బాగుంటుంది. కాబట్టి మనం అందరం బాగుండాలంటే ఈ ఇచ్చుడు తీసుకున్నాడు కరెక్ట్ ఉండాలి. మళ్ళీ మీరంతా సద్వినియోగం చేసుకోవాలి, దుర్వినియోగం చేసుకోవద్దు.